హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా అమ్మవారు దయ వల్ల. మా గ్రామ దేవతలు కాళ్ళ గ్రామ దేవత, మాది కాళ్ళ గ్రామం అండి. మేము భీమవరంలో ఉంటాం. ఈవేళ అమ్మవారి సంబరం అండి. మాకు ఐదు రోజులు సంబరం చేస్తారు అక్కడ. ఈవేళ మహానైవేద్యాలు పెట్టుకుంటారండి. నేను గురువారం పెట్టుకున్నాను. ఎందుకంటే కోడిని అది కోసి పెట్టుకోమండి మేము. కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం పెడతారండి. పొంగు బూరెలు, అన్నము, పప్పు, నెయ్యి, బెల్లం ముక్క వేసి పెడతానండి నైవేద్యం ప్రతి సంవత్సరం కూడా. సాయంత్రం ఏమో అమ్మవారికి చీరలు, ఇద్దరు అమ్మవార్లు అండి, ఎంకమ్మ తల్లి, మా అంకాలమ్మ తల్లి, వాళ్ళిద్దరికీ చీరలు, రవికల గుడ్లు, పూలు, గాజులు, పసుపు, కుంకుమ అవి సాయంత్రం ఇచ్చుకుంటానండి. ఈ రోజు మట్టుకి మా ఇంట్లో నైవేద్యం పెట్టానండి. సాయంత్రం అమ్మవారి గుడి కూడా తీసిన వీడియోలు పెడతానండి. చాలా చల్లని తల్లులండి, మనల్ని సదా గ్రామాన్ని మనల్ని రక్షించి చల్లని తల్లులండి ఎంకమ్మ తల్లి, మా అంకాలమ్మ తల్లి. ఈరోజు సం ఐదు రోజులు సంబరం అండి. కాళ్ళ గ్రామంలో చాలా బాగా చేస్తారు. తెల్లవార్లు కూడా ఆసాదులు, డ్యాన్సులు వాటితో తిరుగుతారండి. అమ్మవారు కూడా తిరుగుతారు తెల్లవార్లు అని ప్రసిద్ధి అండి అక్కడ. సంబరం కూడా చాలా బాగా చేస్తారండి. ఎవరన్నా చుట్టుపక్కల ఉంటే వెళ్ళి చూడొచ్చు. కాళ్ళ గ్రామం అండి, మండలం కేంద్రం కాళ్ళ గ్రామం అన్నమాట. చాలా బాగుంటుందండి. ఎవరన్నా చుట్టుపక్కల గ్రామస్తులు ఉంటే వెళ్ళొచ్చండి. ఈవేళ అయితే నేను ఇంట్లో నైవేద్యం, మహా నైవేద్యం పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇంకో మీకు వీడియో పెడదామని తీస్తున్నానండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి నైవేద్యం అండి. మీలో ఎంతమంది పెట్టుకుంటారండి ఇలా గ్రామ దేవతలకి నాకు కమెంట్లో చెప్పండి. నేనైతే ప్రతి సంవత్సరం చాలా ఆనందంగా పెట్టుకుంటానండి. మన గ్రామ దేవతలకి మనం తప్పకుండా పెట్టుకోవాలండి నైవేద్యాలు అయ్యిని, అమ్మవారిని పూజించాలండి సంవత్సరానికి ఒక్కసారి అండి. చాలా ఆనందంగా జరుపుకుంటాను నేనైతేని. మీరు ఎలా చేసుకుంటారో నాకు కమెంట్లలో చెప్పండి. ఓకేనండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తీయండి. భక్తి శ్రద్ధలతో చేసుకుంటామండి మేమైతేని. ఓకే అండి, బాయ్.